సార్, తాజాగా సుప్రీంకోర్టు ఒక తీర్పునైతే ఇచ్చింది. స్త్రీధనం మీద ఎవరికి కూడా ఎలాంటి హక్కులు లేవు కుటుంబ సభ్యులకి అని చెప్తూ ఉన్నారు. ఏమంటారు, స్త్రీధనం అంటే ఏంటి అసలు? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు యొక్క సారాంశం ఏమిటంటారు?
స్త్రీధనం అంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లైఫ్ టైంలో ఒక స్త్రీకి ఎటువంటి గిఫ్ట్ కానీ, ఎవరైనా డబ్బులు ఇవ్వడం కానీ, ఇప్పుడు పెళ్ళి అవుతుంటది, 5 తులాల బంగారం పెడతాం. జనరల్గా మనకు లోకల్ భాషలో అర్థం అవ్వదని చెప్తున్నాను. అంటే ఇట్లా గిఫ్ట్గా రావడాన్ని స్త్రీధనం అంటారు. దీనిలో ఈ మధ్య సుప్రీంకోర్టు రీఇరిటేట్ అంటే రీటరేటర్ అని ఏం చేశారంటే మళ్ళీ ఒత్తి చెప్పారు, అంటే నొక్కి చెప్పారు అన్నట్టు మన భాషలో చెప్పాలంటే. ఏమని అంటే స్త్రీధనం అనేది absolute property of a women, అంటే ఒక అమ్మాయి యొక్క సొంత ఆస్తి, దాని మీద హస్బెండ్కి ఎటువంటి కంట్రోల్ కానీ రైట్స్ కానీ ఎవరికి కుటుంబ సభ్యులకు కానీ లేవని చెప్పారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్త్రీధనాన్ని ఆమెకి ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు, ఆమెను ఏదైనా బహుమానంగా ఇచ్చినప్పుడు, తన దగ్గర డబ్బులను రాసి ఇవ్వడం, తరాలను అంటే I mean ఇవ్వడాన్ని స్త్రీధనంగా ట్రీట్ చేస్తారు. దీనికైతే ఎటువంటి రైట్స్ లేవు. ఈ కాలంలో సుప్రీంకోర్టు జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు, జస్టిస్ దీపంకర్ దత్తా గారు అంటే దాన్ని మళ్ళీ నొక్కి చెప్పారు అన్నట్టు ఈ విషయంలో.
అంటే ఎవరన్నా గిఫ్ట్గా బహుమతిగా ఇచ్చినా లేదా ఆమె సంపాదించుకున్న ఆస్తిని స్త్రీధనం అంటారా?
అంటే గిఫ్ట్ అనేది స్త్రీధనం కిందకి వస్తుంది, సంపాదించింది అనేది nothing but self acquired property. ఇప్పుడు స్త్రీధనాన్ని అనే టాపిక్ ఎందుకు వచ్చిందంటే, ఒక భార్య భర్తల మధ్యలో పెళ్ళి అయ్యేటప్పుడు, అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మ్యారేజ్ అయ్యేటప్పుడు కొంత అంటే డౌరీ అని కూడా అనరు, ఒక గిఫ్ట్ గా తనకు పెట్టిన వస్తువులను స్త్రీధనంగా తల్లిగారింటి నుంచి కొంత వస్తుంది ఆమెకు, బంగార రూపకంగా కానీ వెండి వస్తువులే కానీ, అంటే అట్లాంటి వాటిని కొంత అమౌంట్ కానీ ఆమె పేరిట ఇచ్చిన దాన్ని అంటే ఒక కట్న కానుకలు అనరు, అంటే డౌరీ కాకుండా ఇక్కడ చెప్తున్నా తన కోసం వచ్చిన డబ్బులు అంటే లైఫ్ టైంలో మెయిన్గా చెప్పాలంటే గిఫ్ట్ అండి, గిఫ్ట్ అమౌంట్ అది సొంతగా సంపాదించుకునేది అనేది సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ, అది ఎట్లయినా తనకే చెందుతుంది, దాని మీద ఓవర్గా రైట్ ఎవరికి ఉండదు.
భర్త ఏదైనా సరే ప్రాపర్టీ కానీ ఏదైనా ఆస్తి కానీ భార్య పేరు మీద పెడితే పూర్తి హక్కులు ఎవరై అంటారు?
భర్త లైఫ్ టైంలో తను సంపాదించిన డబ్బుతోని భార్య పేరు మీద ఒక వస్తువు కానీ ఒక ప్రాపర్టీ కానీ కొన్నప్పుడు తను గిఫ్ట్కి ఇచ్చాడా, సేల్ డీడ్ రిజిస్టర్ చేశాడా అనేది ఇక్కడ పాయింట్ అండి. ఎందుకంటే ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ యాక్ట్ అనేది ఉంటుంది, ఇంకా ప్రాపర్టీ యాక్ట్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి అంటే సివిల్ కేసెస్ ఇష్యూస్లో ఇక్కడ ఏమవుతుంది అంటే ఒక ప్రాపర్టీ తను కొన్నదా తన భర్త డబ్బులు ఇచ్చిండ్రా అనేది డిఫరెంట్. అక్కడ ఎప్పుడైతే టోటల్ కన్సిడర్ జరిగినప్పుడు టోటల్ ఫుల్ కన్సిడరేషన్ అంటారు. ఒక సేల్ డీడ్లో ఒక వ్యక్తి సెల్లర్ దగ్గర నుంచి బయ్యర్ అంటే ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ డబ్బులు ఇచ్చాడు కానీ కొనేది ఎవరు, వాళ్ళ వైఫ్ పేరు మీద ఉంది అంటే తను బయ్యర్ అవుతుంది. సెల్లర్కు పూర్తి డబ్బులు ముట్టినట్టయితే ఎవరు ఇచ్చినా పర్లేదు, తండ్రి ఇవ్వచ్చు లేదా హస్బెండ్ ఇవ్వచ్చు. అమ్మాయి యొక్క తండ్రి కానీ అమ్మాయి యొక్క హస్బెండ్ కానీ ఇచ్చినప్పుడు సేల్ అయినప్పుడు అక్కడ టైట్ దాన్ని ఏమంటారంటే సేల్ డీడ్ ప్రకారం తను కొన్నట్టు అవుతుంది.
Okay
కొనుక్కున్నది అంటే సెల్ఫ్ అక్వైర్డ్, దానిలో నో డౌట్ ఆమెకే రైట్స్ ఉంటాయి. కానీ ఇక్కడ ఒకవేళ హస్బెండ్ ఏమైనా గిఫ్ట్ చేస్తే మాత్రము, గిఫ్ట్ చేస్తే గిఫ్ట్ను రివోక్ చేయడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా అనేది చూసుకోవాలి. గిఫ్ట్లో రాసుకుంటాము, లవ్ అండ్ ఎఫెక్షన్ లేకపోతే నేను రివోక్ చేస్తాను రాశాడు. అక్కడ గిఫ్ట్లో ఏ పాయింట్స్ రాశాడు, ఎటువంటి కండిషన్స్ పెట్టాడు, లవ్ అండ్ ఎఫెక్షన్ గురించి ఇంకా ఏమైనా కండిషన్స్ పెట్టాడు అనేది చూసుకొని గిఫ్ట్ అనేది రివోక్ అవుతుంది. జనరల్గా ఒక్కసారి గిఫ్ట్ ఇచ్చినాక రివోక్ అవడానికి చాలా స్ట్రాంగ్ రీజన్స్ ఉండాలి. రెండోది, ఒకవేళ తను డబ్బులు పెట్టి అమ్మాయి పేరు మీద ఏదైనా కొన్నాడు అంటే ఆమెకి సొంత ప్రాపర్టీ కిందకే వచ్చి సెల్ఫ్ అక్వైర్డ్ కింద కనబడుతుంటది. దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో రైట్ తీసుకోలేదు. వైఫ్కే చెంది ఉంటుంది అది ప్రాపర్టీ.
okay sir.